ఇరువది నాల్గవ సర్గము. నన్నును నీవెంట తీసికొనిపొమ్ము అని కౌసల్య శ్రీరాముని కోరుట, నీవు మహారాజునకు సేవలు చేయుచు ఇచట ఉండుటయే ధర్మము అని అతడు ఆమెకు నచ్చజెప్పుట. తండ్రి ఆజ్ఞను పాటించుటకు కృతనిశ్చయుడయున్న శ్రీరాముని మనోభావములను గుర్తించినదై కౌసల్యాదేవి సంతతధారగా కన్నీరు గార్చుచు గద్గదస్వరముతో ధర్మయుక్తముగా ఇట్లు పల్కెను. దశరథుని వలన నాకడుపునబుట్టిన శ్రీరాముడు ఏనాడునూ దుఃఖమునే ఎరుగడు. అతడు మిక్కిలి ధర్మబుద్ధిగలవాడు, అందరితోడను ప్రియముగా సంభాషించువాడు. అట్టి సుకుమారుడు అడవులలో ఉంచవృత్తితో ఉంచవృత్తి దైవవశమున నేలపై రాలిన గింజలతో కడుపు నింపుకునుట, అడవులలో లభించిన ఫలమూలాదులను భక్షించుచు జీవించుట ఎట్లు జీవింపగలడు? శ్రీరాముని సేవకులు భటులు మృష్టాన్న భోజనములతో ఇచట హాయిగా కాలము గడుపుచుందురు. వారి యజమాని అయిన శ్రీరాముడు వనములలో కందమూల ఫలములను భక్షించుచు ఎట్లు జీవింపగలడు? సద్గుణములకుగని ఎల్లరకును ప్రాణతుల్యుడు అయిన రాఘవుని ఈనాడు మహారాజు అడవులకు పంపుచున్న వార్తను విని ఎవరు నమ్ముదురు? ఈ వార్త ఎవరికీ భయమును కలిగింపదు. లోకమునందందరికిని ఆనందదాయకుడవు, రాజకుమారుడవు అయిన ఓరామా, నీవును వనవాసము చేయవలసి వచ్చుట నిజముగా దైవికము. దీనిని బట్టి చూచినచో లోకమున ఎల్లరకును సుఖదుఖములను గూర్చుటలో తిరుగులేనట్టి దైవమే బలమైనదని స్పష్టమగుచున్నది. కుమారా రామ, నీ ఎడబాటులన కలిగడి శోకాగ్ని నా మనస్సు నుండియే పుట్టును. నీ ఆగమన నీవు ఎప్పుడు వత్తువాయను చింతయే నా చిత్తమున ఆ శోకాగ్ని ఏర్పడుటకు హేతువు. నా నిట్టూర్పుల వలన కలిగడి ఆయాసము వలన ఆ అగ్ని సంభవించును. నీవు కనబడకపోవుట నీ అదర్శనము అనెడి వాయువు దానిని, ఆ శోకాగ్నిని ప్రజ్వలింపజేయును. నా విలాపదుఃఖములే ఆ అగ్నికి సమిధలు. నేను ఏడ్చుట వలన సంతతధారగా స్రవించెడి నా అశ్రువులే దానికి ఆజ్య ఆహుతులు. నా చింతా బాష్పములే బాష్పము డగ్గుత్తిక పెగలని గొంతు ఆ శోకాగ్ని నుండి బయల్వెడలెడు మహాధూపములు. గ్రీష్మకాలమునందలి దావాగ్ని ఎండిన పొదలను వలె ఆ శోకాగ్ని నన్ను ఎంతయూ కృశింపజేసి మలమల మార్చివేయును. పుత్ర, ముందునకు సాగిపోవుచున్న తన దూడవెంట పాడియావు వెళ్ళెడి రీతిగా నీవు వెళ్ళెడి చోటికి, అడవులకు నేనును నిన్ను అనుసరించి వచ్చెదను. పురుషశ్రేష్ఠుడైన రాముడు తల్లి పలికిన ఆ మాటలను విని మిక్కిలి దుఃఖితయ్యున్న తన జననితో ఇట్లనెను. మహారాజు కైకేయిచే వంచితుడాయను. నేను అరణ్యములకు వెళ్ళుచున్నాను. నీవుగూడా ఆయనకు తోడునీడగా ఇచట ఉండనిచో ఆయన నిశ్చయముగా జీవించి ఎండజాలడు. అమ్మా, స్త్రీ భర్తను త్యజించుట క్రూరమైన కార్యముగదా. నింద్యమైన ఆ ఆలోచనను నీ మనస్సునకు రానీయకుము. నా తండ్రి అయిన దశరథ మహారాజు జీవించియున్నంతవరకును ఆయనకు నీవు సేవలోనర్చుచునే యుండవలెను. ఇదియే సనాతన ధర్మము. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్మురాలైన కౌసల్యాదేవి, నాయనా, అట్లే అని ఎవ్వరినీ నొప్పింపక మృదువుగా మసలుకుననట్టి తన తనయునితో నుడివెను. ధర్మమూర్తులలో మేటియైన శ్రీరాముడు తల్యామోద వచనములను వినిన పిదప శోకమగ్నమయున్న యామెతో మరల ఇట్లు పలికెను. తల్లి, దశరథ మహారాజు అందరికిని ప్రభువు. ఆయన సర్వసమర్థుడు, శ్రేష్ఠుడు, నీకు భర్త, నాకు తండ్రి. కనుక ఆ మహానుభావుని ఆజ్ఞలు వచనములు నాకును పూజ్యురాలవైన నీకును శిరోధార్యములు. అమ్మా, ఈ పదునాలుగు సంవత్సరముల కాలము వనములలో ప్రశాంతముగా గడపి వచ్చిన అనంతరము నీ మాటలను సంతోషముతో పాటింతును. శ్రీరాముడు ఇట్లు వచింపగా పుత్రవాత్సల్యముగల కౌసల్యాదేవి పట్టరాని దుఃఖముతో బొటబొట కన్నీరుగార్చుచు తనయనుంగు తనయునితో ఇట్లు నుడివెను. కకుత్స్థవంశజుడవైన ఓరామా, నీవు నా కనుల ఎదుట లేకుండా ఈ సవతుల నడుమ నేనిచట ఉండజాలను. తండ్రి కోరికననుసరించి నీవు వెళ్ళుటకే నిశ్చయించుకొనినచో నన్నుగూడా నీ వెంట తీసుకొని పొమ్ము. నేనచట నీ సమీపమున వనజీవనమునకు అలవాటుపడిన హరిణివలే ప్రశాంతముగా ఉందును. ఆ విధముగా కుమిలిపోవుచున్న తల్లిని జూచి తానును దుఃఖితుడై శ్రీరాముడు ఆమెతో ఇట్లు పలికెను. జీవిత పర్యంతము స్త్రీకి పతియే దైవము, ప్రభువు. కనుక అమ్మా, మహారాజు నేడు నిన్నును నన్నును శాసింపగల స్వామి. ఆయన అశేష ప్రజలకును దిక్కైనవాడు, ప్రజ్ఞాశాలి. ఆ మహారాజే మనందరికిని అండ. భరతుడును ధర్మాత్ముడు, అందరితోడను మృదుమధురముగా మాట్లాడువాడు. ధర్మనిరతుడైన అతడు నీకు విధేయుడై అనవరతము నిన్ను అనుసరించియేయుండును. ఇది నా పరమ విశ్వాసము. నేను అయోధ్యను వీడి వెళ్ళిన పిదప రాజు పుత్రశోకముతో పరితపించకుండా నీవు ఆయనను జాగ్రత్తగా ఆదుకొనుచుండుము. దుర్భరమైన ఈ శోకము వృద్ధుడైన మహారాజును కృంగదీయకుండా అనుక్షణము అప్రమత్తురాలవై ఆయనను సేవించుచుండుము. వ్రతములను ఉపవాసములను ఎంతగా ఆచరించినను, నలుగురిలో ఉత్తమురాలుగా గొప్ప ఖ్యాతి వహించినను, భర్తను అనుసరించుచు ఆయనకు సేవలు చేయనిచో ఆ స్త్రీకి పాపగతులు తప్పవు, నరకము తప్పదు. దేవతలను పూజింపకున్నను, పూజ్యులైన బ్రాహ్మణులు మొదలగు వారిని గౌరవింపకున్నను భర్తకు శుశ్రూషలు చేసినచో ఆ ఇల్లాలికి ఉత్తమమైన స్వర్గగతులు ప్రాప్తించును. భర్తకు ప్రియమును హితమును గూర్చుచు శ్రద్ధాసక్తులతో ఆయనను సేవించుటయే ప్రతివనితకును కర్తవ్యము. ఇదియే సనాతన ధర్మము. ప్రాచీన కాలము నుండియు ఇది లోకమున ఆచరింపబడుచున్నది. ఇది వేదవిహితము, శాస్త్రసమ్మతము. అమ్మ, నా క్షేమమునకై శాంతి హోమముల ద్వారా దేవతలను ఆరాధింపుము. అర్ఘ్యపాద్యములతో గంధపుష్పములతో బ్రాహ్మణోత్తములను పూజింపుము. తల్లి, నియమజీవనముతో సాత్వికాహార విధానములతో మసలుకునుచు పతిసేవాపరాయణపై కాలము గడుపుచుండుము. నేను వనవాసమును ముగించుకుని తిరిగి వచ్చు వరకు ఓపికతో నిరీక్షించుచుండుము. అమ్మ, ధార్మికులలో శ్రేష్ఠుడైన మహారాజు నేను వచ్చు వరకును తన జీవితమును సుఖశాంతులతో గడపునట్లు చూచుకొనుచుండుము. త్వరలో నావనవాసమును ముగించుకుని రానేవత్తును, అప్పుడు నీకు పరం సౌఖ్యములబ్బును. శ్రీరాముని వినమ్రవచనములను విన్న పిమ్మట పుత్రశోకార్తితోనున్న కౌసల్యాదేవి కన్నీరు మున్నీరుగా దుఃఖంచుచూ తన కుమారునితో ఇట్లనెను. నాయన, వనములకు తప్పక వెళ్ళితీరవలయును అను దృఢనిశ్చయము నుండి నిన్ను మరల్చుటకు నాకు శక్తి చాలకున్నది. వీరా, నిజముగా విధి నిర్ణయము అతిక్రమింపరానిది. కుమారా, సరే, జాగ్రత్తగా నిశ్చింతగా వెళ్ళిరమ్ము. నీకు శుభములు కలుగుగాక. నీవు సర్వసమర్థుడవు. నీవు వనముల నుండి క్షేమముగా మరలివచ్చిన పిదపగాని నా ఈ దుఃఖము చల్లారదు. ఓ శ్రీరామ, నీవు వనవాసవ్రతమును ముగించుకుని చరితార్థుడవై వచ్చినచో మిక్కిలి సౌభాగ్యశాలివై కీర్తి ప్రతిష్టలతో తిరిగి తండ్రి ఆదేశమును పాటించుట ద్వారా నీవు తండ్రిని గుణవిముక్తునిగావించినవాడవు అగుదువు. అప్పుడు నా మనసుకుదుట బడును, నాకు శాంతి చేకూరును. నాయన రాఘవ, లోకమున ఎప్పుడేమి జరుగునో తెలియదు. విధి నిర్ణయము అనూహ్యము. ఆ విధియే నా మాటను కాదని నిన్ను వనవాసమునకు ప్రేరేపించుచున్నది. నా చిన్నారి రాఘవ మహాబాహు, ఇప్పుడిక వెళ్ళిరమ్ము. కుమారా, క్షేమముగా తిరిగివచ్చిన పిమ్మట మధురమైన నీ అనునయవచనములతో నన్ను ఆనందింపజేయుదువుగాక. జటావల్కలములను దాల్చినవాడవై వనవాసమును పూర్తి చేసుకుని వచ్చిన నిన్ను తనివిదీర చూచెడి భాగ్యము నాకు ఎన్నటికో ఏమో. అది ఇప్పుడే అయినచో ఎంత బాగుండును. వనములకు వెళ్ళుటకే నిశ్చయించుకునియున్న రాముని ఆ కౌసల్య తదేక దృష్టితో జూచెను. ఆయనకు శుభపరంపరలను గోరుచూ దేవి శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముని సాదరముగా ఆశీర్వదించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఇరువది నాల్గవ సర్గము సమాప్తము.